ఏం నాన్నా, మీ అల్లుడు పెళ్లి ఎందుకు ఆపావని అడగడానికొచ్చారా? ఊర్మిళ చేసిన తప్పుని అందరికీ అర్థమయ్యేలా చేయడం కూడా తప్పేనా నాన్నా?
మీ ఇద్దరూ విడిపోవడానికి, అల్లుడుగారు జైల్లో నువ్వు బయట బాధపడటానికి అదే కారణమని తెలిసాక కూడా ఇంకా మీ మధ్య దూరమే ఉందమ్మా.
దూరం అలాగే ఉందమ్మా.
ఇప్పుడు మాత్రం కలిసిపోరని నమ్మకమేముంది? అక్కడ తెలియని నిజాలు సత్యకి ఇప్పుడు తెలియచ్చు కదా.
ఎవరు చెప్తారు?
savitri చెప్తుంది. నమ్మకపోతే ఊర్మిళతో సాక్ష్యం చెప్పిస్తుంది. ఇంత చేసిన సావిత్రికి అది కష్టమా?
చెప్పే స్థితిలో ఊర్మిళ లేదుగా. ఊర్మిళ బతుకుతుందో లేదో తెలియని స్థితిలో హాస్పిటల్లో ఉంది.
హాస్పిటల్లో ఊర్మిళ బ్రతికి బయటపడితే సమస్య ఇంకా బ్రతికే ఉంది చంద్ర. సత్య savitri కలిసే అవకాశం బ్రతికే ఉంది.
నో, అది జరగనివ్వను. ఆ దూరం అలా వాళ్ళ మధ్య ఉంటేనే savitri నాకు దగ్గరవుతుంది.
ఊర్మిళ సమస్య తీరిపోయింది కాబట్టి వాళ్ళ మధ్య దూరం ఎక్కువ రోజులు ఉండదు.
లేదు బాబా, సత్య savitri ఒకటి కావడం జరిగిందంటే ఇక జీవితంలో savitri నాకు దక్కదు బాబా.
మరేం చేస్తావు?
ప్లాన్ చేయాలి బాబా.
ఎలా?
నిజం తెలిసినా నమ్మలేని అబద్ధాన్ని ప్లాన్ చేయాలి. ప్లాన్ చెయ్యాలి బాబా. దిమ్మ తిరిగిపోవాలి ఒక్కొక్కడికి.
బ్రదర్ హాయ్.
రేయ్ రేయ్ రావద్దంటే అర్థం కదా నీకు, మళ్ళీ ఎందుకు వచ్చావు?
అదేంటో బ్రదర్, నువ్వు వద్దు అన్నా రావాల్సిన పరిస్థితులు అలా వచ్చేస్తూ ఉన్నాయి. ఏం బ్రదర్, మ్యారేజ్ ఆగిపోయిందంట? Oh real, I'm very sorry brother. కొంతమంది ఆడవాళ్ళు అంతే, మనల్ని నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. సర్లే, అసలే బాధలో ఉన్న నీ దగ్గర అలాంటి విషయాలు మాట్లాడడం కరెక్ట్ కాదు. గుడ్ న్యూస్ చెప్పాలని వచ్చాను బ్రదర్. అంటే అది నాకు గుడ్ న్యూస్, నీకు బ్యాడ్ న్యూస్ అనుకో. ఈ టైంలో చెప్పాలా వద్దా?
రేయ్, అసలే చిరాగ్గా ఉంది. ఈ టెన్షన్లో నేను ఏం చేస్తానో నాకే తెలియడం లేదు. మర్యాదగా బయటికి పో.
ఒక బ్రదర్ ఈ బ్రదర్ కోసం స్వీట్ బాక్స్ తీసుకుని మరీ వచ్చాడని లేకుండా ఏంటి బ్రదర్ నువ్వు? సరే బ్రదర్, నీ బాధలో నువ్వున్నావు, నా ఆనందంలో నేనున్నాను. కానీ నా ఆనందాన్ని షేర్ చేసుకోవడానికి నాకు నువ్వు తప్ప ఎవరున్నారు బ్రదర్? సరే, ముందు స్వీట్ తీసుకో. What is this brother? Costly sweets brother.
రేయ్, నన్ను ఇరిటేట్ చేయకుండా ముందు వెళ్ళిపో.
గుడ్ న్యూస్ నీతో షేర్ చేసుకుందామని వస్తే ఏంటి బ్రదర్ నువ్వు? నేను తండ్రిని కాబోతున్నాను. అవును బ్రదర్. ఇదిగో ఇలాగే సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నాం. వాక్మంటూ వాంతయింది. ఏమైందని కంగారు పడిపోయాను. క్షణం ఆలస్యం చేయకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళాను. It's my duty కదా. వాళ్ళు లోపల, నేను బయట. నాకా కంగారు. ఐదు నిమిషాల్లో హాఫ్ ప్యాకెట్ సిగరెట్లు కాల్చేశాను brother. Literally half packet brother. అప్పుడు బయటకు వచ్చింది బ్రదర్ savitri. సిగ్గుపడిపోతూ మీరు తండ్రి కాబోతున్నారండి అంది.
నేను కూడా ఇంతే ఇలాగే షాక్ అయ్యాను. నా సావిత్రిని నన్ను తండ్రిని చేసిందన్న ఆనందంలో ఎగిరి గంతేశాను.
రేయ్, నిన్ను ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
బ్రదర్ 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 బ్రదర్, ఏంటి బ్రదర్, నా ఆనందాన్ని నీతో పంచుకుందామని వస్తే నా గొంతు పట్టుకున్నావేంటి బ్రదర్?
రేయ్, నీ ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చిగా వాగావంటే నరికేస్తా. సావిత్రి తల్లి కావడం ఏంట్రా? అది నీ వల్ల.
ఏ ఏ ఎందుకు అవ్వకూడదు? ఇన్ని రోజుల నుంచి కలిసి బతుకుతుంటే తల్లి కాకపోతే ఇంకేమవుతుంది బ్రదర్?
పిచ్చి పిచ్చిగా వాక్కు, నీ అబద్ధాలు నమ్మేంత అమాయకుణ్ణి కాదు.
నిజం బ్రదర్, ఒట్టు.
పిచ్చి పిచ్చిగా వాగి నా మనసుని పాడు చేయాలని చూసావనుకో, ఈసారి నా చేతుల్లో నీ చావు తప్పదు. పోరా
Brother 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 please brother బ్రదర్, నేను చెప్పేది విను బ్రదర్.
పోరా బయటికి. రేయ్ పోరా ముందు బయటికి.
ఏ okay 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 it's okay brother, it's okay. నీ బాధ నేను అర్థం చేసుకోగలను. పెళ్ళాగిపోయిందన్న బాధలో ఉన్నావు కదా, ఇలాంటి నిజాలు నీ మైండ్కి ఇంత త్వరగా ఎక్కువ. నీకంత అనుమానంగా ఉంటే సావిత్రిని చెక్ చేసిన డాక్టర్ని అడుగు. నేను చెప్పేది నిజమో కాదో నీకే తెలుస్తుంది. ఏనీహో, తండ్రినయ్యానన్న ఆనందంలో ఉన్నాను బ్రదర్. Bye brother. పుట్టబోయే బిడ్డకి ఏమేం కావాలో షాపింగ్ చేయాలి. నాన్నంటే నీలాకాశం తానారే తానే నారే.
Excuse me madam,
Yes come in. చెప్పండి, ఏంటి ప్రాబ్లం?
నాకేం ప్రాబ్లం లేదు. నా మిస్సెస్కి ప్రాబ్లం ఏంటో తెలుసుకుందామని.
మీ మిస్సెస్ అంటే?
సావిత్రి.
సావిత్రి అంటే? ఓ సావిత్రియా, తనకేం ప్రాబ్లం ఉంది?
ఏ ప్రాబ్లం లేదా?
No, nothing. Blood తక్కువగా ఉందని మెడిసిన్స్ ఇచ్చాను అంతే.
మరి తను ప్రెగ్నెంట్ అని.
అవును, తను ప్రెగ్నెంటే కదా.
సిగ్గుపడిపోతూ మీరు తండ్రి కాబోతున్నారండి అంది.
ప్రెగ్నెన్సీ ప్రాబ్లం ఎలా అవుతుంది? అది ఎవరికైనా గుడ్ న్యూసే కదా.
అంటే సావిత్రి గర్భవత?
అదేంటండి అలా అడుగుతారు? తన హస్బెండ్ అంటున్నారు, మీకు తెలీదా? వాంతులయ్యాయంటూ నా దగ్గరకు వచ్చింది. ఎందుకైనా మంచిదని అన్ని టెస్టులు చేశాను. కన్సీవ్ అయిందని రిపోర్ట్స్ వచ్చాయి. కాకపోతే కారణమేంటో నాకు తెలియదు గానీ ఈ విషయం ఎవరికి తెలియకూడదని నా దగ్గర మాట తీసుకుంది.
నా సావిత్రిని నన్ను తండ్రిని చేసిందన్న ఆనందంలో ఎగిరి గంతేశాను.
టూ వీక్స్ తర్వాత వచ్చి ఒకసారి జనరల్ చెకప్ చేయించుకోమని చెప్పానే, రాలేదేంటి? ఒకసారి రమ్మని చెప్పండి.
అమ్మా, ఇక్కడ కూడా ఎందుకు నీకు ఈ పనులు? నేను చేసుకుంటాను కదా.
అసలే ఒట్టి మనిషివి కాదు, నేను చేస్తాను కదా.
నాన్నెక్కడమ్మా?
ఇప్పుడే వస్తానంటూ ఇందాకనగా బయటికెళ్లారమ్మా.
ఎక్కడికి వెళ్ళుంటారు? ఒకవేళ కోపంలో ఆయన దగ్గర గాని వెళ్ళలేదు కదా,
అక్కడికి వెళ్ళర్లేమ్మా. నువ్వు వద్దన్న తర్వాత కూడా ఆయన ఎందుకు వెళ్తారు చెప్పు.
మరెక్కడికి వెళ్ళుంటారు?
సావిత్రి, అమ్మా సావిత్రి, సావిత్రి,
అదిగో వచ్చేశారు.
సావిత్రి, సావిత్రి.
ఎక్కడికి వెళ్ళారు నాన్నా?
అలా మార్కెట్ దాకా వెళ్ళొచ్చానమ్మా. ఇవిగో ఇవి లోపల పెట్టు.
ఇప్పుడు ఈ పళ్ళు ఇవన్నీ ఎందుకు నాన్నా?
నీకోసం కాదులేమ్మా, నా మనవడి కోసం.
అయినా మనవడి కోసం ఇన్ని రకాలా?
వాడు అడగలేడు కాబట్టి ఏదేదో తినాలని తల్లికి అనిపించేలా చేస్తారు. తినేది నువ్వైనా చేరేది బిడ్డకేనమ్మా.
మంచి పని చేశారండి. అమ్మాయికి ఏదైనా తీసుకురమ్మని నేనే చెప్దాం అనుకున్నాను. అందుకే అంటారు, తల్లి చెప్పే దగ్గరుంటే తండ్రి చేసే దగ్గరుంటారు అని.
బిడ్డ గురించి తనకన్నా పెద్దవాళ్లం మనమే కదా ఆలోచించాలి.
నేను జాగ్రత్తగానే ఉన్నానులే నాన్నా, మీరు ప్రశాంతంగా ఉండండి.
తాతయ్య అమ్మమ్మలం కాబోతున్నావంటే ఎవరు మాత్రం ప్రశాంతంగా ఉంటారు?
ఊరు కాని ఊరు కాబట్టి ఏం చేయలేకపోతున్నాం గాని ఇదే మన ఘంటసాలలో అయితే మామూలుగా ఉండేదమ్మా.
అక్కడిదాకా వెళ్ళటం ఎందుకండి? ఈ విషయం తెలిస్తే చాలదా? మీ బాబాయిలు పెదనాన్నలు హడావుడి చేయరు?
అప్పుడు అందరికీ చెప్పొద్దమ్మా.
ముందు ఈ సమస్యల్లోంచి బయటపడనివ్వు.
సరే, ముందు నువ్వు వెళ్ళి అమ్మాయికి యాపిల్ కోసి తీసుకురా.
అలాగేనండి.
అమ్మా, ఇప్పుడేం వద్దులే, తర్వాత తింటానులే నాన్నా.
గర్భవతులు పళ్ళు తింటే మంచిదమ్మా.
నిజానికి ఇవన్నీ దగ్గరుండి భర్తే చూసుకోవాలి. దీని రాతేంటో దగ్గర్లో ఉండి కూడా దగ్గరగా ఉండలేకపోతున్నాడు.
ఇప్పుడు ఆ విషయం అవసరమా జానకి? కడుపుతో ఉన్న అమ్మాయికి సంతోషపడే నాలుగు మాటలు చెప్పాలి గాని బాధపడే విషయాలు చెప్తారా?
దాన్ని బాధ పెట్టాలని కాదండి. తల్లినవుతున్నానని తెలిసినప్పుడు ఏ ఆడపిల్లైనా కోరుకునేది మొదట తన భర్త తన దగ్గరుండాలి అని. ఇవి తిను అవి తిను అని భర్త తినిపిస్తుంటే అంతకన్నా ఆడపిల్లకి ఆనందం ఏముంటుందండి? ఆ ఆనందం నా బిడ్డకి లేదే అని నా బాధ.
ఆ ఆనందానికి నేనే కాదమ్మా, ఆయన దూరమవుతున్నారు. అదే నా బాధ. అనాథ అనాథ అని నలుగురి మాటలు పడుతూ ఒంటరిగా పెరిగిన ఆయనకి ఈరోజు బిడ్డ పుట్టబోతున్నాడని తెలిసి తన వంశం నిలబడుతుందని తెలియగానే ఆయన పసిపిల్లాడైపోతాడు.
ఆ రోజు తొందరలోనే వస్తుందిలేమ్మా. అప్పటిదాకా ఆనందాన్ని నీ కడుపులో దాచుకో.
అవునమ్మా, వాళ్ళ నాన్న మనసులో అనుమానాన్ని తీసేసి నీ బిడ్డే చెవులు పట్టి లాక్కొస్తాడు.
ఆ మర్చిపోయాను జానకి. ఇదిగో కుంకుమ పువ్వు. రోజు పాలాలో కలుపుకొని తాగితే పుట్టే బిడ్డ ఎర్రగా పండులా పుడతాడంట. మర్చిపోకుండా ప్రతి పూట తాగించు.
అలాగేనండి.
ఆ ముందు ఆ పళ్ళు కోసుకొని తీసుకురాపో. అల్లుడుగారి బాధ్యతలు తీసుకునే వరకు అమ్మాయిని మనమే జాగ్రత్తగా చూసుకోవాలి.
భర్తగా బాధ్యత మర్చిపోయిన మనిషి తండ్రిగా బాధ్యత తీసుకునే రోజు ఎప్పుడొస్తుందో.
మీరేం అధైర్యపడకండమ్మా. ఊర్మిళ నన్ను కొద్ది రోజులు బాధపెట్టినా పోరాడి గెలవటం నేర్పించింది. ఆయన మనసులో నా స్థానాన్ని నేను గెలుచుకుంటాను.
నా సావిత్రిని నన్ను తండ్రిని చేసిందన్న ఆనందంలో ఎగిరి గంతేశాను.
అదేంటండి అలా అడుగుతారు? తన హస్బెండ్ అంటున్నారు, మీకు తెలీదా? కాకపోతే కారణమేంటో నాకు తెలియదు గానీ ఈ విషయం ఎవరికి తెలియకూడదని నా దగ్గర మాట తీసుకుంది.
Brother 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 ఏంటి బ్రదర్ ఇంకా నా మీద డౌటా? అరే హాస్పిటల్లో డాక్టర్ క్లారిటీ ఇచ్చాకైనా అర్థమైంటుందిగా నేను చెప్పింది అబద్ధం కాదు అని. అయినా నీది మరీ అమాయకత్వం బ్రదర్. నాలాంటి పెద్ద మనిషి నీలాంటి మంచి మనిషితో అబద్ధం చెప్తాడా? శుభం అని శుభవార్త చెప్దామని వస్తే అలా జరగదు అన్నట్లు, సావిత్రి ఇంకా నీ భార్య అన్నట్లు చెప్పి నా గొంతు పట్టుకున్నావు. సరే, నేనేం ఫీల్ కాలేదనుకో. అయినా ఆడ తల్లి అయిందంటే మొదట భర్తకే చెప్పాలి అనుకుంటుంది. మరి తల్లైన విషయం నీతో చెప్పిందా? నాతో చెప్పింది బ్రదర్. అంటే అర్థమేంటి? ఆ పుట్టే బిడ్డ మా ప్రేమకి ప్రతిరూపం. అందుకే నాతో మాత్రమే చెప్పింది. చూడు బ్రదర్, సావిత్రి మనసులో నీకన్నా ముందు నేనున్నాను. అనుకోకుండా నువ్వొచ్చి మా ఇద్దరిని దూరం చెయ్యాలని చూశావు. ఫైనల్గా ఏమైంది? మధ్యలో వచ్చిన వాడివి మధ్యలోనే వెళ్ళిపోయావు. నీకు ఇంకో విషయం చెప్పనా? మాలుడు మాలుడు అంటూ ఇప్పటిదాకా నీ దగ్గరే ఉండి నీ పెళ్లి చేయాలని చూసారే, అదే మన అత్తమామ. వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారో తెలుసా? ఘంటసాలలో ఉన్నారనుకున్నావు కదూ? లేరు బ్రదర్, సావిత్రి దగ్గర ఉన్నారు. నీకోసం కూతుర్ను కూడా కాదనుకుని వచ్చి నీ పెళ్లి చేయాలని తపన పడి నీ చుట్టూ తిరిగిన వాళ్ళు పెళ్ళి ఆగిపోయింది అనగానే అక్కడికి ఎందుకు వెళ్ళుంటారు?
ఇంకా అర్థం కాలేదా? అంత డ్రామా బ్రదర్. నీ పెళ్లి చివరికి ఇలా ఆగిపోతుందని వాళ్ళకి ముందే తెలుసు కాబట్టి నీకోసం వచ్చినట్లు, నీ పెళ్లి చేస్తున్నట్లు నటించారు. ఆగిపోయిన మరుక్షణం మళ్ళీ అక్కడికే చేరారు. నీది అని నీ చుట్టూ చేరిందంతా మాయ బ్రదర్. savithri అయినా వాళ్ళ అమ్మ నాన్నైనా చివరికి ఊర్మిళైనా అంతా మాయ. అందరూ ఆడుకునే ఆటలో నువ్వు పావు మాత్రమే. నీది అనుకున్నది ఏది ఈరోజు నీ దగ్గర లేదు. నువ్వు వద్దు అంటున్నా వచ్చే నేను తప్ప. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడు నువ్వు అనాథవే బ్రదర్. నీ వాళ్ళన్నా నీ అడ్రస్ అన్నా నీకు నువ్వే. సారీ బ్రదర్, నిన్ను చూసి జాలిపడ్డం తప్ప చేయగలిగింది ఏమీ లేదు.
Thanks బావా, అమ్మా నాన్న మళ్ళీ నా దగ్గరకొచ్చేలా చేశావు.
రాకుండా ఎక్కడికి వెళ్తారు savithri? నిజమేంటనే తెలియక వాళ్ల భ్రమలో వాళ్ళుంటే ఇక నీ గురించి తెలుసుకునేది ఎప్పుడు? అందుకే జరిగింది చెప్పాను, జరుగుతుంది చెప్పాను, మావయ్య చేస్తున్న తప్పుల గురించి చెప్పాను.
నాన్నని బాగా బాధ పెట్టినట్టున్నావు.
తప్పలే savithri, ఆ బాధ ఆ క్షణంతో తీరిపోతుంది. అదే ఇప్పట్లో ఆయన తప్పు ఆయన తెలుసుకోకపోతే జీవితాంతం మిగిలిపోతుంది. అందుకే చెప్పాను.
నాన్న నా దగ్గరికి రావటం నాకు కొంచెం ధైర్యాన్నిచ్చింది.
వస్తారు savithri, అందరూ వస్తారు. ఈరోజు అత్తయ్య మామయ్య వచ్చారు, ఆ తర్వాత సత్య కూడా వస్తాడు. ఊర్మిళ అనే సమస్య తీరిపోయింది. తర్వాతేంటి? ఊర్మిళ తప్పు తెలిసినా తమ్ముడికి తన తప్పు తనకు తెలియడం లేదు.
ఆయనది తప్పు అని తెలియాలంటే నిజమేంటి అనేది తెలియాలి. ఎవరో అల్లినా అనుమానం సాలెగూడులో ఆయన చిక్కుకుపోయి ఉన్నాడు.
ఎవరో కాదు savithri, ఆ డాక్టర్ గాడే దీనికి కారణం.